Hi, hello, నమస్తే, welcome to Dawath Dil Se. ఈరోజు వంకాయ బోటితో మీ ముందుకు వచ్చేసా. సో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా వంకాయతో boti కాంబినేషన్? సో నేనైతే ఫస్ట్ టైం, అంటే సోరకాయతో చేశాను కానీ వంకాయతో అయితే ఇదే ఫస్ట్ టైం. సో టేస్ట్ ఎలా ఉంటుందో మనం వీడియో చేసుకుంటూ మాట్లాడదాం. సో boti నీట్గా కడిగి ఆల్రెడీ కుక్కర్లో కాస్త పసుపు, ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇట్లా 80% వరకు ఉడకబెట్టి తీసుకొచ్చేసా. చూస్తున్నారు కదా, ఈ విధంగా కుక్ అయింది. సో దాంట్లో ఫ్యాట్ కూడా మనకు ఫుల్గా ఉంది. సో ఆయిల్ తక్కువ పడుతుంది, సో తక్కువ వేసుకుందాం. అలాగే అర కేజీ వంకాయలు తీసుకున్నాను. సో స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్ సరిపోతుంది హాఫ్ కేజీ వంకాయలకి, ఎందుకంటే ఆల్రెడీ బోటీలో ఫుల్ ఫ్యాట్ ఉంది కాబట్టి. సో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక మీడియం సైజు, 4-5 పచ్చిమిర్చి ముక్కలు. ఒకవేళ పచ్చిమిర్చి కారం తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను, ఒక పావు టీ స్పూన్. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అల్లం కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఒక 2-3 నిమిషాలు లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు boti కాస్త వాటర్ ఉంది కాబట్టి నేను స్పూన్తో వేసుకుంటున్నాను. సో ఇది ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే boti నుంచి వచ్చే స్మెల్ కూడా దాదాపు పోతుంది. ఒక 5-6 మినిట్స్లో ఫ్లేమ్లోనే లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. సో వంకాయతోటి boti కాంబినేషన్ చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. సో చూస్తున్నారు కదా, లైట్గా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవడమే. సో నేను ఇక్కడ గ్రీన్ వంకాయలు తీసుకున్నాను ఇలాంటివి. సో ఇవి ఎందుకు అంటే ఇవి తొందరగా మెత్తపడవు. ఈ వంకాయలు మనకి ఎంత వండుకున్నా కూడా వంకాయ ముక్క అలానే ఉంటుంది. వేరే వంకాయలు అయితే మనకి రుబ్బినట్టు మెత్తగా అయిపోతుంది. సో ఒకవేళ మీకు అలా ఇష్టం ఉంటే ఆ వంకాయలు యూజ్ చేసుకోవచ్చు. సో నేను ఈ వంకాయలు వేసుకున్నాను. ఇప్పుడు వంకాయలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వంకాయలు కూడా ఇలా మొత్తం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఆల్మోస్ట్ వంకాయ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ టమాటాలు వేసుకుందాం. బాగా పండినవి తీసుకుంటే మనకి గ్రేవీ బాగుంటుంది, తొందరగా మగ్గిపోతుంది. టమాటాలు ఇలా మెత్తగా అయ్యే వరకు ఉడికించేసుకుందాం. ఓకే, ఆల్మోస్ట్ టమాటా అంతా కూడా మనకి మెత్తగా అయిపోయింది కదా. ఇక ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. కారం మీ రుచికి తగినంత వేసుకోండి. 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్. సో ఈ స్పైసెస్ అంతా కూడా వంకాయకి బోటికి బాగా కలిసేలా ఇలా బాగా కలుపుకొని ఫ్లేమ్ని చాలా లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అలా మూత పెట్టి ఫ్రై చేసుకోండి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకుందాం. ఓకే, ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకుందాం. అలా అని చెప్పి ఎక్కువగా వేసుకోకండి. సో ఆల్రెడీ నాకు ఇక్కడ boti ఇంకాస్త ఉడికేది ఉంది, అంటే 80% అని చెప్పాను కదా, ఇంకాస్త ఒక 10-15% అయితే ఉడకాలి కాబట్టి. అలాగే వంకాయలు కూడా నేను గుత్తితో వేసాను కాబట్టి అది కూడా ఉడకడానికి టైం పడుతుంది. సో అది చూసుకొని వాటర్ నాకు ఈ విధంగా ఉంటే సరిపోతుంది. హాఫ్ గ్లాస్ అలా వేసుకున్నాను. లో ఫ్లేమ్లో ఒక 8 మినిట్స్ తర్వాత మూత తీసి, ఓకే, ఆల్మోస్ట్ నాకు అంతా ఉడికిపోయింది. ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఓకే, ఒకసారి బాగా కలుపుకొని ఒక టీ స్పూన్ మటన్ మసాలా వేసుకుంటున్నాను. నార్మల్ ప్యాకెట్ మసాలా ఉంటుంది కదా, అదే వేసుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక 2-3 నిమిషాలు అలాగే లో ఫ్లేమ్ మీదనే మూత పెట్టేసి ఉడికించేసుకుంటే మన vankaya boti కర్రీ రెడీ. ఒక 2 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ మనకి ఇలా సపరేట్ అయిపోయింది. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది vankaya boti. చాలా బాగుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. Thank you so much. Tata, bye bye.